Hallelujah, praise the Lord everyone. అందరూ బాగున్నారండి? మనము కొన్ని రోజులుగా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల గురించి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారి గురించి, గ్రూప్ 2 రాస్తున్న వారి గురించి ప్రార్థనలు చేస్తున్నామండి. నిజంగా మన ప్రార్థనలకు దేవుడు తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడు అన్నదానికి ఒక సాక్ష్యం. ఒక సహోదరి తను ఆర్మీలో 15 ఇయర్స్ తన సర్వీస్ కంప్లీట్ చేసుకొని మరొక జాబ్ కొరకు ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు అనమాట. ప్రార్థన రిక్వెస్ట్ చేశారు, ప్రార్థించాము. వెళ్ళేటప్పుడు కూడా దేవుడు ఆశ్చర్యకరంగా ఎగ్జామ్ పేపర్ ఇవ్వబోతున్నాడు అని చెప్పారనమాట. ఈరోజు తను కాల్ చేసి నిజంగా దేవుడు చాలా ఆశ్చర్యకరంగా ఇచ్చాడు. అది నాకు మాత్రమే ఆశ్చర్యం కాదు, మొత్తము ఆంధ్ర తెలంగాణలకే ఆశ్చర్యకరమైనటువంటి క్వశ్చన్ పేపర్ ఇచ్చారు. సబ్జెక్ట్కి రిలేటెడ్గా లేకుండా చాలా జనరల్గా ఇచ్చారు అని చెప్పారనమాట. నిజంగా తను చాలా బలహీనపడింది అనారోగ్యంగా కూడా. కానీ చాలా ప్రార్థన చేయించుకున్నారు, చాలా మందికి ప్రార్థన చేయించుకున్నాను. కానీ నువ్వు ప్రార్థన చేసిన తర్వాత నా హృదయంలో ఆ యొక్క భయం కానీ, ఎగ్జామ్కు సంబంధించిన దిగులు కానీ ఏది లేదు. కంప్లీట్గా నేను పీస్ఫుల్ మైండ్తో వెళ్ళాను అని సాక్ష్యం చెప్పిందండి. నిజంగా చాలా సంతోషం. ఇలాంటి సాక్ష్యాలు విన్నప్పుడు, దేవుడు మన కార్యాలు నెరవేరుస్తున్నారని చెప్పినప్పుడు ఎంత ఆనందం వేస్తుందో. ఆ సహోదరి ఎవరో కాదు, నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. నిజంగా అండి, ఒక్కరోజు అనారోగ్యంగా ఉండి ప్రేయర్స్ అప్లోడ్ చేయలేక బాధపడుతున్నప్పుడు ఇలా ఫోన్స్ చేసి వాళ్ళ సాక్ష్యాలు చెప్తున్నప్పుడు ఎంత బలహీనంగా ఉన్నా సరే దేవునిలో బలపడ్డానికి, మోకాళ్ళు వేయడానికి ఆ యొక్క సాక్ష్యాలు, ఆ యొక్క దేవుని కృప నిజంగా నన్ను ఎంతగానో బలవంత పెడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతి ఒక్కరి జీవితాల్లో ఇటువంటి కార్యాలు జరగాలి. ప్రార్థన అవసరతలు కామెంట్ ద్వారా కానీ లేదా వాట్సాప్ మెసేజ్ ద్వారా కానీ చేసిన ప్రతి ఒక్కరి గురించి నేను కన్నీటితో ప్రార్థన చేస్తున్నాను. దేవుని యందు విశ్వాసం ఉంచండి. నా ప్రార్థన కాదు కానీ కార్యములు జరిగించేవాడు దేవుడే. సమస్త స్తుతి మహిమ ఘనత ఆయనకు మాత్రమే చెల్లును గాక. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రం స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సమస్తము మీద మీరు మాత్రమే అధికారి అయి ఉన్న దేవుడవు ప్రభువ. ఈ యొక్క సృష్టి అంతయు నాయన నిన్ను స్తుతించి కొనియాడి ఆరాధిస్తున్నది ప్రభువ. నీ యొక్క బిడ్డలుగా మేము కూడా ప్రభువ నీకు స్తుతి పాత్రలుగా ఉండడానికి కృతజ్ఞత కలిగి, తగ్గింపు హృదయం కలిగి ప్రభువ మమ్మల్ని మేము ఖాళీగా చేసుకుంటూ నీ ముందు ప్రభువ, మీరు మా ముందు ఉంటేనే ప్రభువ మాకు విలువ అని మేము తగ్గించుకుంటూ నాయన నీ పాద సన్నిధిలో మోకరిల్లిన ప్రతి బిడ్డను అయ్యా పేరు పేరున పేరు పేరున దీవించి ఆశీర్వదించి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వారికి ప్రతిఫలము దయచేయండి తండ్రి. మీరు ఎప్పుడు కూడా ప్రభువా మాకు తోడుగా ఉన్నారు ప్రభువా. నీ కృప మమ్మల్ని ఎప్పుడు విడిచిపోలేదు నాయన. ప్రతి బలహీనతలోనూ ప్రభువ నీ కృప, నీ యొక్క ప్రేమ, నీ యొక్క బలము పరిపూర్ణమగుచున్నదని ప్రభువ మీరు మాకు తెలియజేస్తూనే ఉన్నారు. శరీరంలో బలహీనతలున్న, మానసికంగా ఎంతగానో గందరగోళం ఉన్నా, ఎంత స్ట్రెస్ ఉన్నప్పటికీ నాయన నీ నామమే అయ్యా మాకు బలము, నీ నామమే అయ్యా మాకు టానిక్ లాగా తండ్రి బలాన్ని నింపేది, నీ నామమే ఔషధము తండ్రి మా జీవితాలకు. నీవే ప్రభువా మా కొండ, మా కోట, ఆశ్రయ దుర్గము నాయన. నిన్ను మా జీవితాల్లో అనుభవిస్తున్నాము కనుకే ప్రభువా సజీవ లెక్కలకు చేరి అబ్బా తండ్రి అని నీకు మొరపెట్టుచున్నామయ్యా. కృపామయుడవయ్యా, ఎంతైనా నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడవయ్యా, మాకు చాలిన దేవుడవయ్యా. నీకు స్తోత్రాలయ్యా, స్తుతులయ్యా, వందనాలు ప్రభువా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు తండ్రి ఇటువంటి అనుభవములు దయచేయండి తండ్రి. వారి జీవితము సాక్ష్యము ద్వారా తండ్రి నడిపించబడుటకు సహాయం చేయండి తండ్రి. విశ్వాసంలో అంచెలంచెలుగా ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచు ఎంతగానో కృంగిన స్థితిలో వారు మనోవేదన చెందుతూ ఎంతో బాధపడుతూ వేదన చెందుతూ కాల్స్ చేస్తున్న వారు, మెసేజ్ చేస్తున్న వారు ఉన్నారు ప్రభు. వారి అప్పులు ఎందుకు అయ్యాయో నాకైతే తెలియదు కానీ ప్రభు తండ్రి, మరి ఏదైనా అవసరం కొరకు చేసి ఉన్నారు, వారి యొక్క ప్రియులైన వారు హాస్పిటల్స్ లో ఉన్నప్పుడు చేసి ఉన్నారు, వారి స్థితి బాగలేకున్నప్పుడు చేస్తున్నారు తండ్రి యేసయ్య. వారి యొక్క అప్పులన్నింటినీ కొట్టివేయటకు తండ్రి సామర్థ్యమును దయచేయండి ప్రభు. ప్రతి ఒక్కరూ తప్పించుకొనకుండా అప్పులు కట్టివేయాలి ప్రభు. ప్రతి ఒక్కరి అప్పులు తీర్చాలి. వారి యొక్క చేతి కష్టార్జితం ఆశీర్వదించండి ప్రభు. వారికి నెమ్మదిని దయచేయండి. పెంట కుప్పల మీద నుంచి దేవులను పైకెత్తే దేవా నీకు స్తోత్రమయ్యా. ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలని దీవెనలతో ప్రభువా దీనులను గొప్ప చేయు దేవా నీకు స్తోత్రము నాయన. స్తోత్రాలు ప్రభువా. అయ్యా అనారోగ్యంతో బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నారు ప్రభు. కిడ్నీ సమస్యలతో బాధపడుచున్న, డయాలసిస్ ద్వారా తండ్రి వెళ్తున్నవారు, హార్ట్ అటాక్ తో ఉన్నవారు, హార్ట్ సర్జరీస్ గుండా నడిపించబడుతున్నవారు, బ్రెయిన్ సమస్యలు ఉన్నవారు, అల్జీమర్స్ తో బాధపడుతున్నవారు, నరాల బలహీనతలతో, ఎముకల నొప్పులతో, మజిల్ పెయిన్ తో, సర్వైకల్ క్యాన్సర్, యూట్రస్ క్యాన్సర్స్ తో, బీపీ, షుగర్, థైరాయిడ్ సమస్యలతో, పీసీఓడిలతో, పీసీఓఎస్లతో ఎన్ని అనారోగ్య సమస్యలు ఉన్నాయో అన్నిటి వల్ల ద్వారా అన్నిటి బలహీనతల గుండా ప్రభా ఎంతో మంది ఎంతో మంది వేదన చెందుతున్నారు, కన్నీటి కారుస్తున్నారు ప్రభా. వారి కన్నీరంతా మీ పాదములు తాకును గాక. సహాయం చేయండి, విడిపించండి, బలపరచండి తండ్రి. ముట్టి స్వస్థపరిచి యెహోవా రాఫావై వారిని కౌగలించుకో తండ్రి, విడిపించండి తండ్రి.
ప్రతి ఒక్కరు కూడా ప్రభా మరణం నుంచి జీవంలోనికి దాటుదురు గాక. అయా అనేక కుటుంబాల్లో శాంతి సమాధానం కరువైందయ్యా, ప్రేమ ఐక్యతలు కరువయ్యాయ్యా. సహాయం చేయండి ప్రభు. భార్యాభర్తల మధ్య తండ్రి థర్డ్ పర్సన్స్ వల్ల వచ్చే గొడవలతో, వారి మధ్య ఎటువంటివి లేకున్నా అపార్థాలతో, అనుమానాలతో ప్రభువా మీరు ఇచ్చుచున్నటువంటి తండ్రి కృపను కనుగొనలేక ప్రభువా ఒకరి మీద ఒకరు ద్వేషమును పెంచుకుంటూ ప్రభువా మీరు ఎంతగానో ప్రేమించిన వివాహ బంధాన్ని తమ చేతులతో తాము పెరికి వేసుకుంటున్న మూర్ఖులైన దంపతుల మధ్య ప్రభువ మీ యొక్క జ్ఞానమును దయచేయండి ప్రభువ. మీ యొక్క ప్రేమను తండ్రి, మీ యొక్క క్షమాగుణాన్ని దయచేయండి తండ్రి. డివోర్స్ గుండా నడిపించబడుతున్న వారందరికీ జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా. వివాహంలో నిలవబెట్టడం తండ్రి మీ యొక్క చిత్తంలో తండ్రి వారి వివాహాలు జరిగి ఉన్నాయని ప్రభు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని కాన్షియస్ కలిగి మీకు భయపడి వారి యొక్క కుటుంబంలో చక్కదిద్దుకుందరు గాక. మూయబడిన గర్భములు తెరవండి తండ్రి. ఎంతో మంది గర్భఫలం లేనందువల్ల విడిపోతున్న జంటలు ఉన్నారు ప్రభు. సహాయం చేయండి తండ్రి. నాడు స్త్రీ ధర్మం ఉడిగిపోయిన శారా గర్భమును తెరిచిన దేవుడు నేడును అనేక మంది గర్భములు తెరుచుటకు సమర్థుడని ప్రభు. నా దేవుడు నాడు నేడు ఎల్లప్పుడూ మారని దేవుడని వారందరూ సాక్ష్యముగా నిలవబడుదురుగాక ప్రభువ. నూతన హృదయమును దయచేయండి, నూతన జీవితమును దయచేయండి, నూతన ఆలోచనలు, నూతన బలముతో నీ బిడ్డలను నింపండి ప్రభువ. అనేక మంది వారి యొక్క పాస్ట్ లైఫ్ను గుర్తు చేసుకుంటూ నింద మోపబడుతున్న వారే సాతాను పెడుతున్నటువంటి నిందారోపణలకు లొంగిపోతూ మానసికంగా ఫ్రస్ట్రేషన్ గురవుతూ స్ట్రెస్ ఫీల్ అవుతున్న ప్రతి ఒక్కరిని, లోన్లీగా ఫీల్ అవుతూ ఆత్మహత్యలతో సూసైడల్ థాట్స్తో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా తండ్రి దర్శించండి ప్రభు, దర్శించండి తండ్రి. మీ దర్శన భాగ్యము దయచేయండి ప్రభు. వారితో మాట్లాడండి, మీ మెల్లని స్వరం వినిపించండి తండ్రి. నిబిడలుగా మార్చుకునండి ప్రభా. వారికి ఒక నూతన హృదయం దయచేయండి, నూతన జీవితం దయచేయండి ప్రభా. మీకు సాక్షులుగా నిలబెట్టండి నాయన. అనేక మంది యవ్వనస్తులు ప్రభా ఈ లోకంలో ప్రేమ పోరుతో మోసపోతూ, మోసగింపబడుతూ, మోసము చేస్తూ వారిని వారు ప్రభు యేసయ్య మరి అపవిత్రపరుచుకుంటున్న రోజుల్లో ప్రభు అయా మీ యొక్క ప్రేమ విలువ తెలుసుకునే భాగ్యం దయచేయండి. మోసపూరితమైన హృదయమును తీసివేసి పవిత్ర హృదయమును వారికి దయచేయండి తండ్రి. ప్రభువ హృదయములు మార్చువారు మీరు మాత్రమే నాయన. అధికారులు ప్రభువ, రాజుల హృదయములు కాలువల వలె తిప్పు దేవా, నీకు అసాధ్యమైనది లేదు తండ్రి. ఎంతో మంది జాబ్స్ చేసిన దగ్గర ప్రభువ వారి హయ్యర్ అథారిటీస్ వల్ల బాధపడుతూ ఇబ్బందులు పడుతూ నాయన ఎంతగానో ఎన్నో వేదనలకు గురవుతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు. చాలా చాలని శాలరీస్తో వారి యొక్క లైఫ్ వెళ్ళబుచ్చుతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను అయ్యా. దర్శించండి అయ్యా, మీ యొక్క సామర్థ్యం వారికి దయచేయండి ప్రభా, జ్ఞానం దయచేయండి.
వారి యొక్క చేతి కష్టార్జితాన్ని దీవించండి ప్రభా. అయా అనేక మంది ప్రభా విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారు, కుటుంబాలను వదిలివేసి వెళ్ళిన వారు ఉన్నారు. సహాయం చేయండి, వారి కుటుంబాలను దీవించండి. అయ్యా కుటుంబాలను, చిన్న బిడ్డలను దీవించండి ప్రభా. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరికీ నీ కాపుదలను దయచేయండి ప్రభా. యవ్వన బిడ్డలు దర్శించండి ప్రభా. మంచి కెరీర్ దయచేయండి తండ్రి. మీ చిత్తంలో వారి వివాహములు సెట్ అవ్వలాగున ప్రభా మీ కృప చూపండి తండ్రి. చేతి కష్టార్జితం చుట్టూ మీ కంచెను వేయండి. వారి ప్రాణాత్మ శరీరం చుట్టూ మీ కంచెను వేయండి. ప్రతి గృహము చుట్టూ మీ కంచెను వేయండి తండ్రి. ప్రయాణం చేసిన వారందరినీ క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి తండ్రి. వృద్ధులను దీవించండి తండ్రి. ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. విశ్వాస జీవితంలో బలహీనంగా ఉన్న వారిని దర్శించండి ప్రభా, బలపరచండి తండ్రి. విశ్వాసము కోల్పోకున్నట్లుగా నాయన ప్రభా వారు మీతో అంటుకట్టబడి జీవించే భాగ్యాన్ని దయచేయండి ప్రభా. బలహీన స్థితిలోనే నా దేవుడు నన్ను బలపరుస్తున్నాడని జ్ఞాపకం చేసుకునే భాగ్యాన్ని దయచేయండి. ఎన్నిసార్లు పడిన నీతిమంతుడు మరలా మరలా లేచన్న వాగ్దానం గుర్తు తెచ్చుకొని ప్రభా నిలవబడుటకు సహాయం చేయండి తండ్రి. మరి తండ్రి మేము ఇంకా మర్చిపోయినవి ఏమన్నా ఉంటే అవన్నింటి కూడా దయచేయండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా అయా నీ పరిశుద్ధ దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మిమ్మల్ని స్తుతించుకొని మీ ముఖ దర్శనము చేసుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకున్నటకు నీ యొక్క కృపను దయచేయమని, బలపరచమని నా ప్రభును రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep everyone. Good night all.